Hello friends, welcome to my channel. ఈరోజు నేను టొమాటో పచ్చడి ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని, అలాగే ఒక స్పూన్ వెల్లుల్లి పేస్ట్ని, పసుపును కూడా యాడ్ చేసుకొని 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టొమాటో ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూన్ కారపొడి, 1.5 స్పూన్ ఉప్పును వేసుకొని అంతా ఒకసారి కలిపిన తర్వాత మరో 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకొని మరో నిమిషం పాటు మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ హాఫ్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసి చల్లార్చుకోవాలి. ఆ మిశ్రమం అంతా చల్లారే వరకు మనము పోపు వేసేసుకోవాలి. ఇందులో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకొని పోపుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చల్లార్చిన టమాటా మిశ్రమాన్ని ఒక మిక్సీ కప్పు తీసుకొని ఇందులో వేసి ఫైన్ పేస్ట్గా కాకుండా కొద్దిగా రివర్స్గా తిప్పుకుంటేనే ఈ టొమాటో పచ్చడి బాగుంటుంది. మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. ఇది టిఫిన్స్లోకి కాకుండా అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.